సో హలో ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? సో నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా అందరు మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఉండాలి అని, ఉంటారు అని. సో అందరికీ welcome to our channel అండి. సో ప్లీజ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మళ్ళీ మనము ఇంట్లో హోమ్ మేడ్ కోకోనట్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసినాము. చిన్న పాపకి ఏంటి హెయిర్ కటింగ్ ఉంటే దాంట్లో ఒక 2-3 కొబ్బరికాయలు ఉంటే ఒకసారి మా చెల్లెకి చేసి చూపిద్దాము అని చెప్పేసి అయితే ప్రిపేర్ చేసిన ఫ్రెండ్స్. కంప్లీట్ వీడియో చూసేయండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు, ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనకి 1000 ప్లస్ అయితే సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు, కానీ ఇంకా మానిటైజేషన్ కావాలి అంటే మాత్రం చాలా ఇంకా ముందుకెళ్ళాలి మనము. సో వాచ్ టైం అనేది కంపల్సరీ కదా. సో ప్లీజ్ తప్పకుండా చూడండి, వీడియో కంప్లీట్గా చూడండి. అండ్ మీరు ఏమైనా మంచి మంచి వీడియోస్ కానీ, ఏదైనా కంటెంట్ కానీ, ఏదైనా మంచి మంచి సజెషన్స్ ఉంటే కూడా ఏమైనా ఇవ్వండి, నేను డెఫినెట్గా ఫాలో చేయడానికి ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోస్ నుండి. అండ్ ఈ మధ్యనైతే నేను ఎక్కువగా వీడియోస్ పోస్ట్ చేయట్లేదు. కొంచెం మా పాప ఫంక్షన్ ఉంది అని 2-3 రోజుల నుంచి, ఫంక్షన్ ముందు 2-3 రోజుల నుండి ఇటే రావడం అవుతుంది. సో అట్లయితే నేను ఎక్కువగా పోస్ట్ చేయలేదు. సో ఇక మీద నుండి మళ్ళీ రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తాయి. అండ్ చాలా ఓల్డ్ వీడియోస్ కూడా ఉన్నాయి, అవన్నీ దసరా టైం నుంచి తీసిన వీడియోస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా కంప్లీట్గా పోస్ట్ చేయాలి. సో స్పేస్ అంతా క్లియర్ చేయాలి. సో చేసినాకైతే మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ అనేది అయితే అప్ టు డేట్లో ఉంటాయి. సో కంపల్సరీగా చూడండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you. Video అయితే కంప్లీట్గా చూడండి.
కొబ్బరికాయ ముక్కలను అయితే ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. సో ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసి పెట్టుకొని కొన్ని వాటర్ వేసి అయితే మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఎట్లా అంటే మొత్తం పీస్ పీస్ అయిపోవాలన్నమాట, మంచి పేస్ట్ లాగా రావాలి మనకి. మనము టమాటా పేస్ట్ చేస్తే ఎట్లా వస్తుంది మెత్తగా, అట్లా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. సో నీళ్ళు వేయద్దు అని అయితే ఏం లేదు, మంచిగా మనకి నీళ్ళు సరిపడా వేసుకొని మంచిగా మిక్స్ అవ్వడానికి నీళ్ళు వేసేసుకొని మళ్ళీ ఒకసారి వంచిన తర్వాత ఈ పిప్పి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కూడా వేసి వాటర్ తోటి గ్రైండ్ చేయాలి. అట్లా కూడా ఇంకా కొన్ని కొబ్బరి పాలు వస్తాయి. కానీ మేము తీసుకున్నవి అంటే కొబ్బరికాయలు బాగా లేతగా ఉన్నది కొబ్బరి, సో దాంట్లో అయితే ఏం రాదు. ముదురు దాంట్లో అయితే మళ్ళీ ఒకసారి డబల్ మిక్స్ వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పడితే మాత్రం మంచిగా ఇంకా కొన్ని కొబ్బరి పాలు వస్తాయి అన్నమాట. సో ముదురు కొబ్బరి అయితే మాత్రం 2 సార్లు మిక్సీ వేయండి, ఆ పల్పుని మళ్ళొక్కసారి అయితే మిక్స్ వేయండి. ఇక మా పాప చూడండి ఎట్లా వచ్చి నిల్చుంటుందో.
చూపి ఇక్కడ చూపి, నీ గుండు చూపి వాళ్ళకు. కాదు, పెద్ద మమ్మీ దగ్గరకు ఇద్దరిని తీస్తా అని చెప్పిన కదా, అందుకే పోయింది అడిగి.
ప్రిన్సీ హాయ్ చెప్పు వాళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్ అను. గుండైనా అని చెప్పు. గుండు తీసుకున్నా ఎంటికలు జేజకిచ్చిన అని చెప్పు.
సో ఇట్లా అన్నీ పట్టిన తర్వాత కొబ్బరికాయలు అన్నీ పట్టేసినాక ఇట్లా ఈ పాలు ఉంటాయి కదా, ఈ పేస్ట్ అంతా మనం ఇట్లా ఒక మంచి జాలి కానీ లేదు అంటే ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని కొబ్బరి పాలను మనము సపరేట్గా చేసుకోవాలి. దీనికి సంబంధించిన ఈ కొబ్బరి పిప్పి అనేది దీంట్లో రాకుండా మనం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. సో కొంచెం అటు ఇటు వచ్చినా పర్లేదు, కానీ వేయించుకునేటప్పుడు ఇబ్బంది అవ్వకుండా ఇట్లా పాలు మాత్రమే మనం వడగట్టుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, నేనైతే దీన్ని వేస్ట్గా పడేసిన. అంటే నేను కొబ్బరి పొడి కోసం ఎండబెడదాం అనుకున్నాను, కానీ దీంట్లో ఉన్న రసం అంతా పక్కన పోయింది కదా, అసలు ఇంకేం ఫ్లేవర్స్ ఉంటాయని చెప్పేసి నేనైతే పక్కన పడేసిన. కానీ మా చెల్లె మాత్రము పక్కన పడేయకుండా మనము బయట తీసుకొచ్చుకునే కొబ్బరికాయలు కొబ్బరి పొడి అంత ప్యూరిటీ ఉంది అని మనకు తెలుస్తుందా, ఇట్లా న్యాచురల్గా వచ్చిందాన్ని ఎందుకు వేస్ట్ చేయడము అని చెప్పేసి మా చెల్లె ఈ పిప్పిని మంచిగా ఎండబెట్టి కొబ్బరి పొడి చేసుకుందన్నమాట. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి అట్లా యూస్ చేద్దాము అని చెప్పేసి. ఆమె ఇది కొబ్బరి పచ్చిగా ఉంది అంటే లేత కొబ్బరి కాబట్టి కొబ్బరి పొడి కూడా మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ ఈ గ్రైండర్ కూడా మంచిగా పనిచేసింది, పేస్ట్ లాగా వచ్చింది. సో అందుకే కొబ్బరి పొడి కూడా మంచిగా వచ్చింది. సో ఈ టిప్ అయితే మీరు వాడుకోండి అబ్బా, ఎందుకంటే యూజ్ అవుతుంది. మనం బయట తీసుకొచ్చుకునే కొబ్బరి పొడి ఎంత ప్యూరిటీ ఉంది అనేది మనకైతే తెలియదు కదా, అంత డస్ట్ అట్లా ఎట్లా చేస్తారో మనకు తెలియదు కదా. ఇదైతే మనం ఇంట్లో మంచిగా చేసుకున్నది, మన కళ్ళ ముందు చేసుకున్నది కాబట్టి మనస్ఫూర్తిగా <laughs> వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇంకా ఈ పాలన్నీ ఇట్లా సపరేట్ చేసిన తర్వాత ఒక కొత్త కవర్ అయితే తీసుకోవాలి. మనము వాడిన కవర్స్ అది ఇది ఏమన్నా ఉంటే దానికి చిల్లులు కానీ చిన్న చిన్న హోల్స్ కానీ ఏమైనా ఉన్నాయా లేవా అని చూసుకోవాలి. ఎందుకంటే హోల్స్ చిన్నగా ఉన్నా కూడా కొబ్బరి పాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. నేను ఇట్లా ఒక గిన్నెలో వేసి ఎందుకు చూస్తున్నా అంటే మా ఇంటికాడ చేసినప్పుడు షాప్లో కవర్లు స్టాక్ ఉంటాయి కాబట్టి తీసిన. ఇవి మా చెల్లె సామాన్లు తీసుకొచ్చిన కవర్లు కాబట్టి ఎందుకైనా మంచిది, ఏమన్నా హోల్స్ ఉంటే పాలు కింద వేస్ట్ కాకుండా అని ముందు జాగ్రత్త కొద్దీ ఒక టిఫిన్ గిన్నెలో కవర్ పెట్టేసి అయితే నేను పెట్టినా అన్నమాట. ఇట్లా ఒక చిన్న మేకుకు కానీ ఇట్లా మూలలు ఉంటాయి కదా మన ఇంట్లో ఆల్రెడీ, అట్లాంటి వాటికి కానీ ఎక్కడైనా సరే ఒక 5-6 గంటలు మంచిగా కదలకుండా డిస్టర్బ్ చేయకుండా మనం తగిలించాలి.
కానీ మనకి ఎప్పుడన్నా హెడేక్ వస్తుంది చూడు చెల్లె, తలనొచ్చినప్పుడు నూనె
చూస్తున్నారు కదా, నేను కొంచెం సేపు అయిన తర్వాత ఇది షూట్ చేసిన. ఇట్లా వాటర్ అనేది కిందికి వస్తున్నాయి, పైనకి మొత్తం కొబ్బరి పిప్పికి సంబంధించింది ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. సో ఒకసారి మీరు మంచిగా గమనిస్తే అర్థమైపోతుంది. నేను కొంచెం కొంచెం టైంలో చేశాను ఇది.
కొబ్బరి నీళ్ళని మనము కొబ్బరి పాలని ఇట్లా గ్రైండ్ చేసిన తర్వాత ఒక కవర్లో సపరేట్ చేసి పెట్టినాం కదా.
ఇట్లా అయితే వాటర్ అంతా కిందికి వచ్చేసింది, కనిపిస్తుంది కదా. ఈ కింద కొంచెం కళ్ళులాగా ఉంది చూడండి, అదంతా వాటరు పైకి పాలలాగా వచ్చింది కదా, అది కొబ్బరికి సంబంధించి నూనె కొంచెం గుజ్జు అయితే ఉంటుంది దీంట్లోపల. సో ఇక్కడ చిన్నగా కట్ చేద్దాం మనము. చిన్నగా కట్ చేసి వాటర్ అనేది దీంట్లో నుండి కంప్లీట్గా సపరేట్ చేసేయాలి. సో చూసుకొని కట్ చేయాలి, కొంచెము బాగా పెద్దగా కట్ చేయకుండా చిన్నగా కట్ చేస్తే చాలు. ఇట్లా వాటర్ అయితే మొత్తం కంప్లీట్గా వెళ్ళిపోతాయి. మనం ఆల్రెడీ ప్రీవియస్గా ఒక 1.5 month 2 months back కూడా ఇట్లా కొబ్బరి నూనె అనేది ప్రిపేర్ చేసినాము ఇంట్లో, అది వాడినాము, మంచి రిజల్ట్ ఉంది. హెయిర్ కూడా మంచిగా బ్లాక్ అయింది, కొంచెం థిక్ అయింది. ఇది మా చిన్న మా పాప కోసం అయితే గుండు చేపించినాము, పుట్టు వెంట్రుకలు చేపించినాము. అప్పుడు వచ్చిన కొబ్బరికాయలతోని మా పాప కోసం అయితే కొబ్బరి నూనె చేస్తున్నాము. గుండెకి రోజు కొబ్బరి నూనె పట్టియాలి కదా, సో అట్లా అని. అండ్ మా చెల్లెకి కూడా చేసియాలని ఫస్టే ఫిక్స్ అయినా అనమాట. నాకు మా చెల్లెకి మా అమ్మకి ఇక మేము ముగ్గురం ఇదే వాడదాము అని నేను ఫస్ట్ చేసుకున్నప్పుడే డిసైడ్ అయినా. ఇంకా రిజల్ట్ చూసినాక మాత్రం ఇంకా ఇదే డైలీ యూజ్ చేయాలి అని ఫిక్స్ అయినా. బెనిఫిట్స్ అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. హెయిర్ అయితే న్యాచురల్గా మంచిగా బ్లాక్ అయిపోతుంది. సో ఒక్కొక్కట్లా మనము ఒక్కొక్కరిని చూస్తే కలర్ వేసుకుంటే ఎంత బ్లాక్ అయిపోతుంది హెయిర్, అసలు కలర్ వేసినామేమో అన్నంత సహజంగానే బ్లాక్ అయిపోతుంది. మనకి ఎట్లాంటి హెయిర్ కలర్స్ అదేం అవసరం లేదు, మంచిగా ఉంటుంది అనమాట. ఇట్లా వాటర్ అయితే మొత్తము పోయిన కొద్దీ పైన నుండి గుజ్జు కూడా కొంచెం కొంచెం కిందికి దిగుతుంది, గమనిస్తున్నారు కదా మీరు. సో కొంచెం కూడా గుజ్జు బయటకు వెళ్ళకుండా వాటర్ని అయితే తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇక వాటర్ ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం పడుతుంది అన్నట్టు మనకి. ఇట్లా
ఆయిల్ పోతుంది
ఓకే, అవునవును కొంచెం అయింది కదా, కామన్ ఇట్లా ఊడు పోతుంది ఎంతో కొంత.
కొంచెం.
ఇంకా ఈ గుజ్జునైతే దీంట్లో వేసేద్దాము. చిక్కగా వస్తుంది, వాటర్ వెళ్ళినట్టుగా అయితే వస్తలేదు, మొత్తం క్రీమీ క్రీమీగా ఉంది. మనము ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే యూట్యూబ్లో వీడియోస్ చూస్తే 5 నిమిషాల లోపే, ఒక 2-3 నిమిషాలలో కంప్లీట్ అవుతుంది అని దగ్గర దగ్గర ఒక అర్ధ గంట టైం అయితే పడుతుంది మనకి. ఈ కొబ్బరి పాలు ఇట్లా ఇట్లా మీగడలాగా ఉంది కదా, దీంట్లో లోపల నుండి మనకి నూనె రావడానికి అయితే ఒక అరగంట టైం అయితే పడుతుంది. సో ఇంకా అంతసేపు గ్యాస్ వేస్ట్ వేస్ట్ అని కాదు, ఇక్కడ కట్టెల పొయ్యి మీద వాటర్ పెట్టినాము స్నానాలకి. సో ఇక వెచ్చగా కూర్చోవచ్చు, చలి పెడుతుంది కదా బాగా. ఎప్పుడు ఇంట్లో రూమ్లోనే మగ్గుతాం కదా అని ఇట్లా కట్టెల పొయ్యి దగ్గర అయితే సెట్ చేసిన నేను. లాస్ట్ టైము గ్రైండ్ చేసినప్పుడు కొంచెం పిప్పి పిప్పి లాగా వచ్చింది, అందుకే తొందరగా వచ్చేసింది. బట్ ఈసారి గ్రైండ్ చేసింది మాత్రం మంచిగా ఫైన్గా పేస్ట్ అయింది. గ్రైండర్ వేరే, ఫస్ట్ చేసిన గ్రైండర్ కాదు. అందుకే ఇది మొత్తము మనము కేక్లో వేస్తాం కదా క్రీమ్, అట్లా క్రీమ్ క్రీమ్గా ఉందన్నట్టు. ఇట్లా బాడీ లోషన్ కంటే స్మూత్గా ఉంది. అసలు దీన్ని ఇట్లా స్టోర్ చేసి బాడీ లోషన్ లాగా కూడా వాడుకోవచ్చు ఏమో, అంత మంచిగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత బాగా అంటే అంత బాగుంది. అసలు దీన్ని చూస్తుంటే నివియా బాడీ లోషన్ ఉంటుంది కదా, అట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్ చూడడానికైతే. చూడడానికైతే అసలు ఎంత బాగుందో ఇది, మంచి క్రీమీ టెక్స్చర్లు ఉంది చూడండి. ఇట్లా మంచి స్మూత్ స్మూత్గా ఉంది. ఇక ఇంకా పొయ్యి మీద పెట్టేద్దాము.
ఇది వీడియోలో కనిపించినంత తొందరగా అయితే అయిపోదు, దగ్గర దగ్గర 30 నిమిషాల నుంచి 40 నిమిషాలు అయితే పడుతుంది. స్టార్టింగ్లో ఇట్లా పాలు పగిలిపోతే ఎట్లా ఉంటాయి అట్లా స్టార్ట్ అవుతుంది ఈ ప్రాసెస్ అనేది. సో కొంచెం పేషెన్స్తో చేసుకోవాలి.
నూనె కొంచెం కొంచెము వదులుతుంది, చూస్తున్నారు కదా ఈ పల్పు నుంచి. ఇట్లా పాలు విరిగిపోతే ఎట్లుంటుంది మనకి, అట్లా అయింది ఇది. సో ఈ స్టేజ్ నుండి ఇంకా మనకి ఆయిల్ అనేది బయటికి వదులుతూ ఉంటుంది అన్నమాట. సో ఇట్లా కదులుకుంటూనే ఉండాలి. కానీ అనుకోకుండా ఇక్కడ మా చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర కూడా స్టీల్ గంజే పెట్టుడు అయింది. కొంచెం మాడింది నాది నూనె అయితే, మాడిన స్మెల్ స్పష్టంగా తెలిసింది. కానీ ఇంకా ఇక్కడ తప్పలేదు.
నాకు బాగా డబ్బులు అయితే మాత్రము ఒకటి ఇట్లా నూనె కాసుకోవడానికే ఒక గంజు కొని పెట్టుకుంటా. చూస్తున్నారు కదా ఎట్లా ఆయిల్ బయటకు వస్తుంది. ఇట్లా గుజ్జుని కొంచెం ఇట్లా పైకంటే దాని నుండి ఆయిల్ అనేది మెల్లమెల్లగా బయటకు వస్తుంది ఇట్లా. సో ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇక మంట పెట్టుకుందాం, కొంచెం మంట తీసేసిన ఇప్పుడు. సో మంట పెడదాము.